హైదరాబాద్లో NIA సోదాలు కలకలం రేపాయి. సీనియర్ జర్నలిస్ట్ వీక్షణం పత్రిక ఎడిటర్ ఎన్ వేణుగోపాల్ ఇంట్లో NIA అధికారులు తనిఖీలు నిర్వహించారు.
తాను రాసిన కొన్ని పుస్తకాలను NIA అధికారులు తీసుకెళ్లినట్టు వేణుగోపాల్ తెలిపారు. తన మొబైల్ సీజ్ చేశారని తెలిపారు.
మిత్రులారా, ఫిబ్రవరి ఎనిమిది గురువారం ఉదయం మా ఇంటికి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పోలీసు బృందం దాడి చేసిందని, సోదాలు చేసిందని పత్రికల్లో, ఛానళ్లలో మీరు చదివే ఉంటారు. నన్ను ఒక కేసులో నిందితుడిగా చూపుతూ ఆ కారణం వల్ల మా ఇంట్లో సెర్చ్ కోసం సెర్చ్ వారెంట్ తీసుకుని పోలీసు బృందం వచ్చింది. దీనికి సంబంధించిన వార్తలు, విశేషాలు దినపత్రికల్లోనూ ఛానళ్లలోనూ అనేకం వచ్చాయి. మళ్ళీ ఆ వివరాల్లోకి నేను పోదలుచుకోలేదు, అవన్నీ మీరు చూసే ఉంటారు. మూడు విషయాలు మాత్రం ఈ కేసుకు సంబంధించి, ఈ దాడికి సంబంధించి, సోదాకు సంబంధించి ప్రపంచం దృష్టికి రావాల్సి ఉంది కాబట్టి ఈ ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాను. మొట్టమొదటిది, ఈ కేసు ఏమిటి, ఈ కేసులో NIA ఎట్లా ప్రవేశించింది. అది చాలా పెద్ద కథ, నిజానికి క్లుప్తంగా చెప్తాను. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో హైదరాబాద్లో పోలీసులు, మామూలు తెలంగాణ పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తి పేరు సంజయ్ దీపక్ రావు అని, ఆయన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడని మర్నాడు పత్రికల్లో వచ్చాయి. ఆ పేరు నేను మొదటిసారి వినడం. కానీ ఆ తర్వాత రెండు మూడు రోజులకే ఆయన మీద పెట్టిన కేసుకు సంబంధించిన పత్రాలు, అంటే ఎఫ్ఐఆర్ అంటారు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, ఇరవై నాలుగు మంది మీద ఆ కేసుంది. నా పేరు ఇరవై రెండో పేరుగా చూపెట్టారు. ఎందువల్ల నేను ఆ కేసులో చేర్చారు? కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటారు. ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు వెంటనే వారి చేత ఒప్పుదల ప్రకటన అని ఒకటి రాయిస్తారు, లేదా పోలీసులు రాస్తారు. ఈ ఒప్పుదల ప్రకటన మామూలుగా భారత న్యాయ వ్యవస్థలో ఆమోదనీయం కాదు. పోలీసులు సహజంగానే చిత్రహింసలు పెట్టి లేదా వాళ్లే రాసి అవతలి వాళ్ళ చేత బలవంత పెట్టి సంతకం పెట్టిస్తారు అని న్యాయ వ్యవస్థ స్థిరంగా నమ్ముతుంది. అందువల్ల పోలీస్ కన్ఫెషన్ స్టేట్మెంట్ను అంగీకరించకూడదు, ఇన్వాలిడ్ అని భారత న్యాయ వ్యవస్థలో ఇప్పటికే నిర్ధారించిన సత్యం. ఒకవేళ అవే విషయాలు అవి నిజంగా చెప్పినవే అనుకున్నా మెజిస్ట్రేట్ ముందర ప్రమాణ పూర్వకంగా చెబితే మాత్రమే చెల్లుతాయి అని భారత న్యాయ వ్యవస్థలో స్థిరమైపోయిన, రూఢి అయిపోయిన సత్యం. ఈ సంజయ్ దీపక్ రావు అనబడే వ్యక్తి మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఆయనకు తెలుగు వచ్చి ఉండే అవకాశం లేదు. ఈ కన్ఫెషన్ రిపోర్ట్ అంతా కూడా తెలుగులో రాసింది. దాంట్లో ఆయన, మేము ఒకచోట సమావేశమయ్యాము, వాళ్ళ పార్టీ వాళ్ళు సమావేశమయ్యాము. ఆ సమావేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళలో ఈ తొమ్మిది మంది పేర్లు లేదా పది మంది పేర్లు రాసి వీళ్లను కలవాలని, వీళ్లతో సంబంధాలు పెట్టుకొని మా పనులు చేయించాలని నిర్ణయించుకున్నాము అని రాశాడు.
అంతే. ఆ తర్వాత కలిశారా, పనులు చెప్పారా, ఆ పనులు వాళ్ళు చేశారా, ఎట్లా కలిశారు, ఎప్పుడు కలిశారు, ఏ వాస్తవాలు వివరాలు లేవు. అంటే పూర్తిగా వంటకం ఇది, అబద్ధ సాక్ష్యం మీద, కూట సాక్ష్యం మీద తయారైన ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్. అందువల్ల నా పేరు పెట్టారు. ఈ పని చేసింది అప్పటి తెలంగాణ పోలీసులు కాబట్టి ఈ పత్రం బయటపడిన వెంటనే సెప్టెంబర్ పదిహేడునో పద్దెనిమిదినో నాకు అది అందింది. నేను వెంటనే అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును వ్యక్తిగతంగా సంబోధిస్తూ ఆయనకు ఒక బహిరంగ లేఖ రాశాను. మీ ఇంటెలిజెన్స్ ఎంత తెలివి తక్కువగా ఉన్నదో చూడండి, నా పేరు పక్కన మెంబర్ విరసం అని రాశారు. నేను విరసం అనే సంస్థలో కాదు, ఏ సంస్థలోనూ సభ్యుడిని కాదు. విరసం అనే సంస్థలో రెండు వేల తొమ్మిది వరకు ఉండేవాడిని. మామూలుగా ఎవరైనా పాలకులు తెలివైన ఇంటెలిజెన్స్ ఉండాలని, తమకు తెలివైన ఇన్పుట్స్ ఇవ్వాలని కోరుకుంటారు. కానీ మీ ఇంటెలిజెన్స్ పద్నాలుగేళ్ల కిందటి సమాచారం మీద ఆధారపడి ఉంది, తాజా సమాచారం దాని దగ్గర లేదు అని ఆయనకు ఉత్తరం రాశాను. కానీ ఏమి జవాబు రాలేదు. సరే, దానికి సంబంధించిన వ్యవహారం ఏమీ జరగలేదు. ఈ కేసును జనవరిలో NIA తీసుకుంది. నిజానికి ఒక రాష్ట్ర పోలీసులు పెట్టిన కేసును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కింద ఉండే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తీసుకోవడం అర్థరహితం, అభ్యంతరకరం. ఎందువలనంటే మన రాజ్యాంగంలో రాష్ట్రాల జాబితా, కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా అని మూడు జాబితాలు ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ అనేది, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తిగా రాష్ట్రాల జాబితాలో ఉన్న అంశం, అది కేంద్రం తీసుకోవడానికి వీల్లేదు. కానీ రెండు వేల ఎనిమిదిలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పెట్టినప్పుడు, ఆ చట్టం వచ్చినప్పుడు ఆ చట్టంలో ఒక షెడ్యూల్ రాశారు. ఒక పదో పన్నెండో చట్టాలు రాసి, ఈ చట్టాల కింద గనక కేసు పెట్టినట్టయితే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా, సమాచారం ఇవ్వకుండా, అనుమతి లేకుండా NIA వాటిని తీసుకొని తాను ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు అని పెట్టారు. ఇది ఈ దేశపు ఫెడరల్ స్వభావానికి వ్యతిరేకం, ఈ ఈ దేశంలో కొనసాగుతున్న రాష్ట్ర ప్రభుత్వాల హక్కులకు వ్యతిరేకం. కానీ రాష్ట్ర ప్రభుత్వాలే అత్యంత తెలివి తక్కువగా తాము తమ ప్రత్యర్థుల మీద పెట్టే కేసులలో యూఏపీఏ రాసి NIA రావడానికి అవకాశం ఇస్తున్నాయి, కేంద్రం రావడానికి అవకాశం ఇస్తున్నాయి. అట్లా కేంద్రం జనవరిలో ఇందులోకి ప్రవేశించింది. ప్రవేశించి అంతకుముందు నాలుగు నెలల పాటు తెలంగాణ పోలీసులు ఏ పని చేయకుండా అట్లా కేసు పెట్టారు, ఒక మెడ మీద కత్తి వేలాడదీశారు. ఇప్పుడు NIA మాత్రం వెంటనే పనిలోకి దిగి ఫిబ్రవరి ఎనిమిదిన దాడులు ప్రారంభించింది. అంటే ఈ కేసులో NIA ప్రవేశించడానికి, అంటే నిన్న దాడి జరపడానికి మూల కారణమైనది తెలంగాణ పోలీసులు పెట్టిన కేసులో యూఏపీఏ కింద నేరారోపణలు చేయడం. యూఏపీఏ కింద నేరారోపణలు చేయవలసిన విషయాలేమి దానిలో లేవు. అసలు ఆ మొత్తం వ్యవహారంలో ఆయన సంజయ్ దీపక్ రావు తన కన్ఫెషన్ స్టేట్మెంట్లో తాను చేసిన పనుల గురించి చెప్పాడు తప్ప అందులో ఈ తొమ్మిది పేర్లు, అందులోనూ ప్రత్యేకించి నా పేరు, నేను చేసిన పని ఒకటి చెప్పలేదు.
లేదా నాకు ఏదైనా సంబంధం ఉన్న పని గురించి చెప్పలేదు. అందువల్ల ఈ కేసు నా మీద ఉండడానికి అవకాశమే లేదు. నా మీ నా పేరు పెట్టడము పెట్టడం మాత్రమే కాదు, మొత్తం కేసును యూఏపీఏ కింద పెట్టడం వల్ల NIA వచ్చే అవకాశం జరిగింది. నిజానికి తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చి ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తామని చెప్పుకుంటున్నప్పటి నుంచి చాలామంది, నేను మాట్లాడాను, రాశాను, యూఏపీఏ అనేది కేంద్ర ప్రభుత్వ అనవసరపు జోక్యానికి అవకాశం ఇస్తుంది. కనుక ఒకవేళ నిజంగా నువ్వు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండదలుచుకున్నట్టయితే, వాళ్ళ పెత్తందారీతనాన్ని వ్యతిరేకిస్తున్నట్టయితే, పెత్తందారీతనం స్పష్టంగా కనబడే ఒక చట్టం ఉంది, ఒక అవకాశం ఉంది, ఈ అవకాశాన్ని రద్దు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెండు నెలలు గడిచినప్పటికీ ఆ పని చేయలేదు. యూఏపీఏ కేసుల ఉపసంహరణ జరగలేదు. అందువల్ల వీళ్ళు వచ్చారు. ఇది ఒక్కటి మాత్రమే కాదు, తెలంగాణ ప్రభుత్వం గత పది సంవత్సరాలలో కనీసం మూడు డజన్ల కేసులు పెట్టింది. అక్రమ కేసులు అన్ని కేసుల్లోనూ యూఏపీఏ సెక్షన్లు చేర్చింది. అంటే ఈ ముప్పై కేసుల్లో కూడా రేపు రేపు NIA జోక్యం చేసుకునే వీలుంది. తెలంగాణలో తెలంగాణ పోలీసుల రాజ్యం కాకుండా NIA పోలీసుల రాజ్యం, అమిత్ షా పోలీసుల రాజ్యం అమలయ్యే అవకాశం ఉంది. దీన్ని తెలంగాణ ప్రభుత్వం ఆమోదిస్తుందా? తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని బయటి వారి పెత్తందారీతనాన్ని, రాజ్యాంగ వ్యతిరేకమైన పెత్తందారీతనాన్ని, చట్ట వ్యతిరేకమైన పెత్తందారీతనాన్ని అడ్డుకుంటుందా? ఇది ఆలోచించవలసి ఉంది. నిన్నటి దాడిలో ఒక కీలకమైన విషయం తప్పనిసరిగా మాట్లాడుకోవాల్సిన విషయం ఉంది. ఇంట్లోకి తలుపు కొట్టి ప్రవేశించగానే సెర్చ్ చేయడానికి వచ్చాము అన్నారు. సెర్చ్ వారెంట్ ఉందా అని అడిగారు. వాళ్ళు కాగితం చూపెట్టారు. నిజానికి ఆ కాగితం చట్టబద్ధంగా చెల్లదు. ఆ కాగితం ఏమంటే వాళ్ళ ఉన్నతాధికారి సెర్చ్ చేయమని ఒక కింది అధికారికి ఇచ్చిన ఆదేశం. ఎప్పుడైనా సెర్చ్ వారెంట్ కోర్టు ఇవ్వవలసి ఉంటుంది, న్యాయస్థానం ఇవ్వవలసి ఉంటుంది. ఇది న్యాయస్థానం ఇచ్చింది కాదు. అయినా సరే నేను దాన్ని అంత పెద్దగా పట్టించుకోలేదు. సెర్చ్ వారెంట్ ఇస్తే అది ఇస్తూనే మీ ఫోన్ ఇచ్చేయండి అన్నారు. ఎందువల్ల ఫోన్ ఇవ్వాలి, ఏ చట్టం కింద ఫోన్ ఇవ్వాలి అని అడిగారు. వాళ్ళ చట్టం ఏమీ లేదు, చట్టం కింద తెలియదు. ఇంతకాలము ఎవరి ఇంటికైనా దాడికి వెళ్తే వెంటనే వాళ్ళ ఫోన్లు లాక్కోవడం NIA పోలీసులకు సర్వసాధారణంగా పోలీసులందరికీ అలవాటైపోయింది. అదే అలవాటు కొద్దీ వాళ్ళు నన్ను అడిగారు. కాకపోతే నన్ను లాక్కోవడం కాకుండా మర్యాదగా అడిగారు. నేను వాదనకు దిగాను. సుప్రీంకోర్టులో నిజానికి ఇప్పుడు ఆ వచ్చిన అధికారులకు కూడా తెలుసునో లేదో తెలియదు, గత ఐదారు నెలల కింద ఢిల్లీలోనూ దేశవ్యాప్తంగానూ న్యూస్ క్లిక్ ఆఫీసుల మీద దాడి చేసి, అప్పటి NIA దాడి చేసి సెల్ ఫోన్లు యాభై అరవై సెల్ ఫోన్లు ఎత్తుకుపోయినప్పుడు వాటి మీద సీనియర్ జర్నలిస్ట్ నాయకులు సుప్రీంకోర్టుకు అభ్యర్థనకు వెళ్ళారు. అసలు ఈ సెల్ ఫోన్లు ఎత్తుకుపోవడం, నిజానికి జర్నలిస్టులకు సెల్ ఫోన్ అనేది ఒక కీలకమైన లైఫ్ లైన్. వందలాది వేలాది కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. అట్లాగే తాము చేయదలుచుకున్న ఏ వ్యాసాలు రాయాలి, ఏ వార్తలు రాయాలి, ఏ వార్తా కథనాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకుపోవాలి, రాసుకు రాసి పెట్టుకున్న నోట్స్ ఉంటాయి, ఫోటోలు ఉంటాయి, ఇటువంటి అనేక సమాచారం ఉంటుంది. కాబట్టి ఈ సమాచారాన్ని ఇవ్వడం అంటే ఇది వృత్తికి, ఉపాధికి భంగకరమైన విషయం. కనుక సుప్రీంకోర్టు తేల్చాలి, అసలు ఈ సెల్ ఫోన్లు లాక్కుపోవడం మీద ఏమిటి, అసలు చట్టం ఉందా లేదా అని పిటిషన్ వెళ్ళింది. ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు ఆమోదించింది. ఆమోదించి నవంబర్లో కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ పంపింది. ఏమిటి గైడ్ లైన్స్ ఏమైనా ఉన్నాయా, ఏ చట్టం కింద ఉన్నాయి, గైడ్ లైన్స్ ఒకవేళ లేకపోతే అవి తయారు చేయండి అని నోటీస్ పంపి, మేము మధ్యంతర ఉత్తర్వులు ఇస్తున్నాము, మధ్యంతర గైడ్ లైన్స్ మార్గదర్శక సూత్రాలు ఇస్తున్నాము అని ఒక సూత్రం ఇచ్చారు. ఆ సూత్రంలో వాళ్ళు చెప్పింది ఏమంటే, సుప్రీంకోర్టు చెప్పింది ఏమంటే, ఎవరి దగ్గరైనా, ముఖ్యంగా జర్నలిస్టుల దగ్గర లేదా ఏదైనా వృత్తిలో ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ లాక్కునేటప్పుడు వాళ్ళ మీద ఏదైనా నేరారోపణలు ఉన్నాయని అనుకుంటే వెంటనే వాళ్ళ అభ్యంతరాలను స్వీకరించి ఆ ఫోనును ఒక స్వతంత్ర ఏజెన్సీ ముందర, సొంతదారు ముందర లేదా సొంతదారు ఏజెంట్ ముందర తెరిచి దాంట్లో ఉన్న సమాచారం అంతా చూసి ప్రివిలేజ్డ్, పర్సనల్, ప్రొఫెషనల్ మూడు మాటలు చెప్పింది సుప్రీంకోర్టు. ఇంకెవరికీ తెలియకుండా తనకు మాత్రమే తెలిసే సమాచారం ప్రివిలేజ్డ్ సమాచారం. వ్యక్తిగత సమాచారం ఫోటోలు కావచ్చు, వ్యక్తిగత సంభాషణలు కావచ్చు, ఉత్తరాలు కావచ్చు, అట్లాగే ప్రొఫెషనల్ వృత్తి కోసం చేసుకున్న సమాచారం కావచ్చు. ఈ సమాచారాన్నంతా సేకరించి, ఈ సమాచారం మాత్రమే కాదు, నేరానికి నేరుగా సంబంధం లేని సమాచారం ఏది ఉన్నా దాన్నంతా వేరు చేయాలి, పరిశీలించాలి, దాన్ని ఈ సెల్ ఫోన్ యజమానికి వెనక్కి ఇచ్చేయాలి. కేవలం నేరానికి సంబంధించిందని చెప్పబడే సమాచారం మాత్రమే ఉంచుకోవాలి, మిగిలిందంతా ఇచ్చేయాలి అని నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడున సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది. ఈ ఆదేశాన్ని ఈ దేశంలోని అత్యున్నతమైన జాతీయ దర్యాప్తు సంస్థ పట్టించుకోవడం లేదంటే ఈ దేశంలో చట్టం ఉన్నదా, న్యాయం ఉన్నదా, సుప్రీంకోర్టునైనా గౌరవించే ఒక పోలీస్ వ్యవస్థ ఉన్నదా అనే ప్రశ్నకు నిన్న నేను ఇవన్నీ చెప్పాను. కానీ అయినా వాళ్ళు పోలీసులు నా ఫోన్ తీసుకున్నారు, నా ఫోన్ నా ముందరే సీల్ చేశారు, దాని మీద స్టాంపులు వేశారు, నా సంతకం కూడా తీసుకున్నారు. కానీ ఈ ఇట్లా ఫోను తీసుకోవడం అనేది నవంబర్ ఎనిమిదిన సుప్రీంకోర్టు చెప్పిన ఆదేశాలను ఫిబ్రవరి ఎనిమిదిన జాతీయ దర్యాప్తు సంస్థ ఉల్లంఘించింది, ధిక్కరించింది, తోసిరాజంది. అంటే ఈ దేశంలో సుప్రీంకోర్టుదా అధికారం, జాతీయ దర్యాప్తు సంస్థకు చెందిన ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్దా? మనం చాలా కాలంగా చెప్తున్నాం, ఈ దేశంలో అన్ని వ్యవస్థలు ధ్వంసమైపోతున్నాయి, అన్ని వ్యవస్థలు అవి చేయవలసిన పనులు చేయడం లేదు, రాజ్యాంగబద్ధమైన విధులు నిర్వహించడం లేదు, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడడం లేదు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను కూడా ఖాతరు చేయడం లేదు. ఇవి మీ దృష్టికి తేదల్చాను. అయితే ఇదంతా విన్నాక నా మీద ఎందుకు కేసు అని అనుమానం రావచ్చు. ఒక ఎన్ వేణుగోపాల్ అనే జర్నలిస్ట్ను మాత్రమే ఎందుకు ఎంచుకున్నారు? కానీ ఒక్క ఎన్ వేణుగోపాల్ మీద మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాలుగా లేదా ఇంకా అంతకు ముందు నుంచి కూడా భిన్నాభిప్రాయాల పట్ల అసహనం విపరీతంగా పెరిగిపోతుంది. భిన్నాభిప్రాయాల ప్రకటన సాధారణంగా జర్నలిస్టులు చేస్తారు కనుక, వివిధ విద్యా రంగాలలో ఉన్న అకాడమిషియన్స్, పబ్లిక్ ఇంటలెక్చువల్స్ చేస్తారు కనుక గత పది సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ముఖ్యంగా మోడీ పాలన, అమిత్ షా పాలన వచ్చినప్పటి నుంచి ఏకీభవించనోని పీకనొక్కు సిద్ధాంతం వ్యాపిస్తూ ఉన్నది. భిన్నాభిప్రాయ ప్రకటనల మీద వేధింపులు, కేసులు, హత్యలు కూడా జరిగాయి. ఇది అన్ని రాష్ట్రాలకు కూడా వ్యాపించి తెలంగాణలో, తెలంగాణ రాష్ట్ర సమితి పాలనలో కూడా కొనసాగింది. ఈ రెండిటికి వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ ఎప్పటికప్పుడు రాస్తున్నాను, మాట్లాడుతున్నాను గనక నా గొంతు మూయించాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో భాగమే కేసు, బెదిరింపులు, దాడి. ఇది చూపి ప్రజలందరినీ భయోత్పాతంలో ముంచవచ్చు. ఇంతగా రాసే, మాట్లాడే వ్యక్తీకరణ శక్తి ఉన్న వ్యక్తి మీదనే ఇంత దాడి జరిగితే మనం ఎంత, మనం మాట్లాడితే ఎక్కడ మీద పడతారో అని ప్రజలందరూ భయపడాలని, ఎవరూ మాట్లాడకుండా ఉండాలని, ఒక శ్మశాన నిశ్శబ్దం వ్యాపింపజేయాలని వాళ్ళ కోరిక.